Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, నిన్న బాగా హెడేక్ వచ్చిందండి, అందువల్ల స్టోరీ అప్లోడ్ చేయలేకపోయాను, ఏమనుకోకండి. సరే, ఇక ఈరోజు స్టోరీలోకి వద్దామా? నీమీద మనసాయెరా యాభై ఆరవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీమీద మనసాయెరా యాభై ఆరవ భాగం. స్నానం చేస్తూ రాత్రి బావ చేసిన చిలిపి పనులు గుర్తుకొచ్చాయి. ముసిముసిగా నవ్వుకుంది. బావలో మరీ ఇంత చిలిపితనం ఉంది అనుకోలేదు. ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు. ఈయన గారి విశ్వరూపం రాత్రే చూపించాడు ఫస్ట్ టైం అనుకుని నవ్వుకుంది. తీసుకొచ్చి బాత్రూంలో పడేశాడు. టవల్ ఇవ్వాలని కూడా తెలియదు అనుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి బావా టవల్ అని పిలిచింది. ఇక్కడ నేను తప్ప ఎవరూ లేరు, వచ్చేయొచ్చు అన్నాడు. అబ్బా బావా ప్లీజ్ టవల్ ఇవ్వు, నిలబడాలంటే నాకు కష్టంగా ఉంది ప్లీజ్ అంది. పాపం నిజంగా అంత ఇబ్బందిగా ఉందా దీనికి అనుకుంటూ టవల్ తీసుకెళ్ళి నేను తుడుస్తానుండే అంటూ ఆమె ఒళ్ళంతా ఆ మెత్తని టవల్తో అద్దాడు. కబ్బోర్డ్లో ఉన్న ఆమె నైట్ డ్రెస్ ఒకటి తీసిచ్చి ఇప్పటికి ఇది వేసుకో అన్నాడు. సరే అని అది వేసుకుని వచ్చింది. హెయిర్ డ్రయర్ తీసుకొని ఆమె పొడవాటి జుట్టు ఆరబెట్టాడు. నైని బాగా పెయిన్గా ఉందా అన్నాడు. అంత ప్రేమగా అతను అడుగుతుంటే నీ వల్లే నాకు ఈ నొప్పులన్నీ అని చెప్పలేకపోయింది. నవ్వి ఊరుకుంది. సరే ముందు బ్రేక్ఫాస్ట్ చేయి అంటూ ప్లేట్లో పెట్టి ఆమెకు తినిపిస్తూ తను తినేశాడు. ఇందుకే చెత్త తినకుండా హెల్దీ ఫుడ్ తినమనేది. ఎంత వీక్గా ఉన్నావో, ఒక్క నైట్గా ఇలా డల్ అయిపోతే లైఫ్ లాంగ్ ఎలానే అన్నాడు. అంటే లైఫ్ లాంగ్ ఇలానే ఉంటుందా అంది అదిరిపడి. అమ్మో, దీన్ని ఫస్ట్ నైట్కే బెదరగొడితే ముందు ముందు మనకే డేంజర్ అనుకుంటూ, లైఫ్ లాంగ్ అంటే ఎప్పుడూ ఇలానే ఉండదులే, ఈరోజు అంటే ఫస్ట్ టైం కనుక నీకు కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటా. అయినా ఎప్పుడూ ఇలాగే ఉంటే అసలు ఈ భూమి మీద ఎవరూ పెళ్ళిళ్ళే చేసుకోరు. అందుకని అలాంటి పిచ్చి భయాలేం పెట్టుకోకు. ఈ పూట ఫుల్గా రెస్ట్ తీసుకో, కాసేపటికి సెట్ అయిపోతావు అని కబ్బోర్డ్ తీసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వెతికి పెయిన్ కిల్లర్ ఒకటి తీసిచ్చాడు. ఇది వేసుకో, ఈ మిల్క్ తాగేసేయి, వన్ అవర్లో మొత్తం సర్దుకుంటుంది.
అంటూ ఫ్లాస్కో తీసి గ్లాసులో పాలు పోసి ఇచ్చాడు. వాటిని చూసి మొహం వెగటుగా పెట్టింది. ఈ పసుపు కలిపిన పాలు అంటే నాకు యాక్, అయినా ఇవెందుకు పంపింది? మమ్మీకి నువ్వు చెప్పావా నాకు పెయిన్స్ ఉన్నాయని అని అడిగింది అనుమానంగా. సీరియస్గా అమ్మ వైపు చూశాడు. మరి అమ్మకి ఎలా తెలిసింది? ఈ పాలు ఎందుకు పంపింది అంది. ఒసే మొద్దు, నిన్నెందుకే నే తింగరిదానివి అనేది. వాళ్ళకి దాదాపుగా థర్టీ ఇయర్స్ బ్యాక్ పెళ్ళయింది, వాళ్ళకు తెలీదా ఈరోజు ఎలా ఉంటుందో అన్నాడు. ఆమె తలపై మొట్టి. ఆ మాటకి నాలుక కరుచుకుంది. ఈ పసుపు ఒంటి నొప్పులకే కాదు, యాంటీబయాటిక్ కూడా, వీటికి కూడా పనికొస్తుంది అన్నాడు ఆమె ఎద మీద తన పంటి గుర్తులు గోటి గుర్తులు చూపిస్తూ. అందుకే నాకు కూడా ఇవే పంపింది, కాఫీ లేకుండా అంటూ తను కూడా ఇంకో గ్లాసులో పోసుకొని తాగేశాడు. నీకు కూడా పెయిన్గా ఉందా బావా అంది. నాకేమీ లేదులే, కానీ నైట్ నువ్వు బాగా రక్కేసి కరిచేశావుగా, వాటికి యూజ్ అవుతుందని అన్నాడు. నేనా? నిన్న? ఎప్పుడు? నేనేమీ కరవలేదు, రక్కలేదు, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు అంది. ఆ మాటకి నవ్వి, సరేలే కానీ కాసేపు పడుకొని రెస్ట్ తీసుకుంటావా, నేను బయటకు వెళ్ళొస్తాను, పని ఉంది అన్నాడు. అయితే నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి బావా, కావాలంటే నైట్ ఇక్కడికి రావచ్చులే అంది. ఎందుకే ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చుగా అన్నాడు ఆమెను తన మీదకి లాక్కుంటూ. ఒక్కదాన్నే ఉండి ఏం చేయను, ఏమీ తోచదు నాకు, నువ్వు కూడా ఉంటే ఉంటాను, నువ్వెక్కడికో వెళ్ళాలి అంటున్నావుగా అంది. నీకోసమే వెళ్తానంటున్నా, నీ ఎదురుగా ఉంటే అసలే పెయిన్స్ అని ఏడుస్తున్నావు, మరి నేను ఉంటే ఇంకా ఎక్కువ అవుతాయి, ఉండనా మరి అన్నాడు ఆమె చిట్టిగడ్డం మీద చిన్నగా కొరుకుతూ. ఇప్పుడు దాకా నిద్రపోయానుగా, ఇప్పుడే నిద్ర కూడా రాదు, కాసేపు ఉండేళ్ళు బావా అంది. నిన్ను ఇలా చూస్తూ నేను చేతులు ముడుచుకొని ఖాళీగా ఉండలేను, ఓకేనా అన్నాడు కళ్ళెగరేస్తూ. ఎప్పుడూ అదే ధ్యాస, కాసేపు ఉండొచ్చుగా అంది. ప్రస్తుతానికైతే అదే, మిగతావన్నీ నథింగ్. ఏం నీకు అనిపించడం లేదా నేను కావాలని? నాకైతే ఇప్పుడే అంటూ ఆమె మెడ మీద ముద్దు పెట్టి ఆమె నుంచి వస్తున్న సుగంధాన్ని ఆస్వాదిస్తూ, అందుకే కామ్గా రెస్ట్ తీసుకో పడుకొని అన్నాను, నువ్వేమో ఇక్కడే ఉండు బావా అని కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు, కంట్రోల్ తప్పితే నాది కాదమ్మాయి బాధ్యత అన్నాడు బెడ్ మీద వెల్లకిలా పడుకొని ఆమెను పూర్తిగా తన మీదకి తెచ్చుకుంటూ. అతని గుండెల మీద రెండు అరచేతిలో పెట్టుకొని వాటి మీద గడ్డమానించి విరాట్ మొహంలోకే చూస్తూ ఉంది. అంత విచిత్రంగా ఉందా ఏంటి నా ఫేసు, అంతలా చూస్తున్నావు అన్నాడు. విచిత్రంగా కాదు, అందంగా ఉంది, అందుకే చూస్తున్నాను. అయినా మా ఆయన నా ఇష్టం, నేను ఎంతసేపైనా చూస్తాను, నీకెందుకు అంది మూతి తిప్పుకుంటూ. అబ్బో శకలు చాలా ఎక్కువయ్యాయి అని అయినా నన్ను అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది. ఇప్పుడు మా అమ్మ మా అత్త కూడా లేరు ఇక్కడ దిష్టి తీయటానికి అన్నాడు. అమ్మ అత్త లేకపోతే మీ ఆవిడ కూడా బాగానే తీస్తుందిలే. మా ఆయన అసలే అందగాడు, రోజు ఎంతమంది కళ్ళు పడతాయో అని దిష్టి తీయటం ముందే నేర్చుకున్నాను అంది అతని మీసం పట్టుకొని లాగుతూ. ఇన్ని కబుర్లు చెప్తున్నావు, అంత అందంగా ఉంటే ఎంతసేపు అలా చూస్తూ ఉంటావా? కనీసం ఒక ముద్దైనా పెట్టవా అన్నాడు చిలిపిగా చూస్తూ. నేను ముద్దిస్తే మా ఆయన దాన్ని ఇంకెక్కడికో తీసుకెళ్తాడు, అందుకే ఇందాకటి నుంచి ముద్దు పెట్టుకోవాలనిపిస్తున్నా కూడా కంట్రోల్ చేసుకుంటున్నా అంది సిగ్గుపడుతూ. ఓసిన పెళ్ళామో, అన్ని ఫీలింగ్స్ లోపల దాచుకుంటే ఉబ్బిపోతావే, మరీ లావైపోయావంటే తర్వాత నాకే కష్టం. ఇలాంటి ఫీలింగ్స్ అయితే అస్సలు దాచుకోకూడదు అంటూ ఆమె మొహం ముందుకు లాక్కొని మొహమంతా ముద్దులతో ముంచెత్తి ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఇవి మాత్రం నీకే వదిలేస్తున్నాను అన్నాడు తన లిప్స్ చూపిస్తూ. తన లిప్స్తో అతని లిప్స్ లాక్ చేసేసింది. అతను చేసినట్లుగానే కిస్ చేయసాగింది. గుడ్ అన్నట్టుగా ఆమె భుజం తట్టి ఆమెను గట్టిగా తన కౌగిల్లో బంధించాడు. ఆ ముద్దును మరింత గాఢంగా మార్చాడు. అతని చేతులు ఆమె టీషర్టు లోపలికి వెళ్ళి ఆమె ఒంటిపై ఏవేవో చిలిపిరాతలు రాయసాగాయి. అతని స్పర్శ ఆమెలో కోరికను తట్టిలేపుతోంది. పెదవులు వదిలి శంఖం లాంటి మెడ మీద ముద్దుల ముద్రలు వేస్తున్నాడు. బావా అంది మత్తుగా. ఆమె వేసుకున్న షర్టును లాగేశాడు. ఆమెను పక్కకు దొర్లించి ఆమెపై చేరిపోయాడు. ఆమె పై ఎద మీద తన అదర చుంబనాలతో గిలిగింతలు పెడుతూ నడుముతో సయ్యాటలాడి నాభితో సరసాలాడి ఆమెను రెచ్చగొట్టి తన వశం చేసుకున్నాడు. అప్పటికే ఆమెలో చెలరేగే తుఫాను తట్టుకోలేక వేడి నిట్టూర్పులు విడుస్తూ అతన్ని తనలో ఐక్యం చేసుకోవటానికి తహతహలాడుతుంది ఆమె దేహం. తలపైకెత్తి ఆమె మొహంలోకి చూసి ఓకేనా బంగారం అన్నాడు. కోరిక నిండిన కళ్ళను కిందికి వాల్చేసి అంటూ తల ఊపింది సిగ్గుపడుతూ. ఇద్దరి దుస్తులు దూరమయ్యాయి. అతని పెదవులు తన దేహంలో తపనలు రేపుతుంటే బావా అంటూ కలవరిస్తున్న ఆమెలో నాజూగ్గా చేరిపోయాడు విరాట్. ఆర్తిగా అతన్ని తనలో లీనం చేసుకుంది. ఇద్దరిది ఒకే శరీరం అన్నట్లుగా ఒకటైపోయారు. ఓ గంట తర్వాత తనువుల తపన తీరగా thanks రా బంగారం అంటూ ఆమె పెదవులపై అందమైన ముద్దిచ్చి పక్కకి ఒరిగి ఆమెను తన గుండెలపైకి లాక్కున్నాడు. వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె సడిలో తన పేరే వినిపిస్తున్నట్లు ఉంది నైనికకి. నవ్వుకుంటూ అతని గుండెల మీద ముద్దు పెట్టింది. అప్పుడు చూసింది ఆచ్ఛాదన లేని అతని వక్షస్థలం మీద తన పంటిఘాట్లు, గోటి గుర్తులు. అంటే నిజంగానే రాత్రి బాగా కొరికేశానా బావని, గిచ్చేశానా అనుకుంది. అందులో కొన్ని ఫ్రెష్గా కనబడుతున్నాయి. అంటే ఇప్పుడు కూడానా? ఏమో, ఎప్పుడు అలా చేశానో నాకు తెలియలేదు అనుకుంది. బావా ఇవన్నీ నేను అంది వాటిని చూపిస్తూ. My sweet darling, sweet memories అన్నాడు నవ్వుతూ. రాత్రి బాగా పెయిన్ వచ్చింది కదా, మరీ రాక్షసంగా చేసావప్పుడు అన్నాడు. అవునా, నాకు అస్సలు తెలియదు బావా అంది. ఏం పర్లేదు, ఇంకా ఎక్కువగా చేసినా కూడా ఏమీ అనుకోను నేను. నువ్వు ఎంత బాగా బైట్స్ చేశావంటే నేను అంత నచ్చానని అర్థం అన్నాడు కన్నుగీటుతూ. ఛీ పో బావా అంటూ అతని విశాలమైన హృదయంలో మొహం దాచుకుంది. అంతలో ఫోన్ మోగింది. నరేంద్ర భూపతి నుంచి ఫోన్ తీసుకొని తన షర్ట్ వేసుకొని మాట్లాడటానికి బాల్కనీలోకి వెళ్ళిపోతున్న విరాట్ని వెనుక వైపు నుంచి చూసి నోరు వెళ్ళబెట్టింది నైనిక. కళ్ళు పెద్దవి చేసి అరిచేత్తో నోరు మూసుకుంది హవ్వా అంటూ. బట్టలు తీసుకొని లేచి వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. ఈరోజు నిన్నలా పెయిన్ లేదు. నైట్ కంటే చాలా ఎంజాయ్ చేసింది కూడా. నవ్వుకుంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసింది. అందులో యాంటీసెప్టిక్ క్రీమ్ తీసి విరాట్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే కాలు మాట్లాడటం అయింది. బావా లోపలికిరా అంది. ఎందుకురా అన్నాడు. ముందురా అంటూ అతను చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి అతని వెనక కూర్చొని మందు రాస్తూ, అమ్మో ఎంత ఎక్కువగా రక్కేశానో పాపిష్టి దాన్ని, గోళ్ళు ఎక్కువగా ఉన్నాయిగా, లోతుగా దిగబడ్డాయి, ఇంత గాయం అవుతుంటే చెప్పొచ్చు కదా నాకు అప్పుడు అంది కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. ఆమెను ముందుకు లాక్కొని, ఏ పిచ్చి ఏంటే ఇది అంటూ ఆమె కళ్ళు తుడిచి, ఏమైందే అలా ఏడుస్తావు? రొమాన్స్లో ఇదంతా కామన్. నేను నిన్ను ఎన్నిసార్లు బయట చేశాను? రెండు మూడు సార్లు మరీ హారిబుల్గా కూడా చేశాను. స్వీట్ లవ్ బైట్ అని నువ్వు దాన్ని ఎంత ప్రేమగా ఇష్టంగా తీసుకున్నావు. ఎంత పెయిన్ వస్తున్నా నన్ను ఆపావా? వద్దన్నావా? పిచ్చిమొద్దు, ఇవన్నీ కామనే. ఇవి కూడా నువ్వప్పుడు పెయిన్ తట్టుకోలేక గట్టిగా పట్టుకున్నావు.
అప్పుడైనట్లుగా ఉన్నాయి. It's common. ఆ మైకంలో నాకు కూడా తెలియలేదులే. మార్నింగ్ స్నానం చేసేటప్పుడు కొంచెం మండాయి. ఇప్పుడు నీ చేయి పడిందిగా, ఇంకా హుష్కాకి అయిపోతాయిలే అన్నాడు ఆమె పెదవుల మీద ముద్దు పెడుతూ. కానీ బాగా రక్కేశాను బావా, నిజంగా తెలియలేదు, సారీ బావా అంది. మళ్ళీ సారీ అన్నావంటే పళ్ళు రాలిపోతాయి అన్నాడు. సర్లేమా, పనుంది, నేను వెళ్ళాలి, ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్తాను, డ్రెస్ మార్చుకో అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని వచ్చాడు. నైని కూడా డ్రెస్ మార్చుకుని రెడీగా ఉంది. మెట్లు దిగలేనన్నావుగా, ఎత్తుకుంటానురా అంటూ నైనిక వద్దంటున్నా ఆమెనెత్తుకుని కిందకు దిగాడు విరాట్. నేరుగా బయటకు తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టి డ్రైవర్ని పిలిచి, కారు నేను తీసుకువెళ్తానులే, నువ్విక్కడే ఉండు, జాగ్రత్త, ఎవరినీ లోపలికి అలౌ చేయొద్దు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. నైనికను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఏంట్రా మూడు రోజులు అక్కడే ఉంటామన్నావుగా, అప్పుడే వచ్చేసారేంటి, ఇదేమైనా గొడవ చేసిందా అంది నైనిక వైపు అనుమానంగా చూస్తూ. ఆమె వైపు కొరకొరా చూసింది నైనిక. నేనేం చేయలేదు, మీ అల్లుడికే నీ మీద గాలి మళ్ళిందంట, అందుకని తీసుకొచ్చాడు అంది నైనిక. అప్పుడే పైనుంచి వచ్చిన గీత, ఏంటే అప్పుడే వచ్చావు, నా కొడుకు మీద అలిగావా ఏంటి అంది. అబ్బో, నాకు అంత ఛాన్స్ కూడా ఇస్తాడా నీ కొడుకు, అంత అదృష్టం కూడా నాకు అంది వెటకారంగా. ఏంట్రా ఇది ఇలా మాట్లాడుతుంది, దాన్ని ఏమైనా అన్నావా అంది గీత కొడుకుని అనుమానంగా చూస్తూ. నీ తింగరి కోడలికి ఈ మధ్య తెలివితేటలు ఎక్కువయ్యాయిలే, ఏమన్నానే నేను నిన్ను, ఏంటి మీ అత్తకి చాడీలు చెప్తున్నావు నా మీద అన్నాడు. నైనిక నెత్తి మీద ఒకటి మొట్టి, చూడత్తా ఎలా కొడుతున్నాడో, బావ ఎప్పుడూ అంతే, నన్ను కొడుతూనే ఉంటాడు అని, నువ్వు తిట్టత్తా అని చెప్పింది చెవిలో. గీత నవ్వుకొని, ఏంట్రా ఇది, ఇంకా చిన్నపిల్ల అనుకున్నావా, ఈసారి కొట్టావంటే మాత్రం నేను ఊరుకోను అంటుంటే అది చూసి కళ్ళు ఎగరేసింది నైనిక. ఫస్ట్ నైటే కాదు, పిల్లలు పుట్టినా కూడా ఇది మారదు, ఇది ఇంతే అని నవ్వుకొని నైట్ చెప్తాలే నీ పని అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు. మూతి తిప్పుకుంటూ బుద్ధిమంతురాల్లా సైలెంట్గా కూర్చుంది. వాళ్ళిద్దరినీ చూసి మనసారా నవ్వుకున్నారు గీతా, సుమ. డాడీమా అని అడిగాడు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు కన్నా అంది. ఓకేమా, బయట కొంచెం పని ఉంది, అది చూసుకొని మామ ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఎందుకో రమ్మన్నాడు అన్నాడు. అయితే ఒక్కసారి లంచ్ చేసి వెళ్ళు, చాలా టైం అయిందిగా అంది సుమ. తాతయ్య నాన్నమ్మ ఏరుమా అని అడిగింది నైనిక.
మీ మాటలు వినిపించినట్లు లేవు, లేకపోతే బయటకు వచ్చేసేవాళ్లే అంటుంది సుమ. అంతలో శకుంతల గారు బయటకు వచ్చేసింది. వస్తూనే విరాట్ని నైనికను చూసి పలకరింపుగా నవ్వి వాళ్ళని పట్టి పట్టి చూసింది. నిద్రలేక వడలిపోయినట్లు ఉన్న వాళ్ళ మనసులో ఉన్న గ్లోయింగ్ మొహంలో కనపడుతోంది. అది చూసి తృప్తిగా నవ్వుకుంది. ఏంటి నాని అలా చూస్తున్నావు కొత్తగా అంది. ఏం లేదులేరా, ఎంతసేపు అవుతుంది వచ్చి? అప్పుడే వచ్చేసారేంటి అంది. బావని నాన్న రమ్మన్నారంట, నేను ఒక్కదాన్నే అక్కడ ఉండలేక వచ్చేసా అంది. మీ నాన్నకి ఏమీ పని పాట లేదు, ఇప్పుడు కూడా మనవడికి పనులు అప్పచెప్పకపోతే ఏమయ్యింది అని కోప్పడింది ఆవిడ. పనేం లేదులే అమ్మమ్మ, ఏదో మాట్లాడాలని రమ్మన్నారు అన్నాడు విరాట్. నువ్వు మీ మామని ఇలాగే వెనకేసుకురా, నైట్కి కూడా నిన్ను అక్కడే కూర్చోబెట్టుకుంటాడు. ఆ పని ఈ పని చెప్పి వాడో పని రాక్షసుడు, వాడు చచ్చేది కాక పక్కన వాళ్ళను కూడా చంపుతాడు పనితో అంది ఆవిడ. నవ్వింది సుమ. ఆ మామను మించిన అల్లుళ్ళే అత్తయ్య అని నవ్వింది. ఫోన్ వస్తుంటే విరాట్ బయటికి వెళ్ళాడు మాట్లాడటానికి. సరిపోయింది, నువ్వే కంట్రోల్లో పెట్టుకోవాలే మనవరాలా, లేకపోతే నాలాగా మీ అమ్మలాగా ఎదురు చూస్తూ కూర్చోవటమే సరిపోతుంది జీవితమంతా అంది ఆవిడ నిట్టూరుస్తూ. నవ్వింది నైనిక. అయ్యో, మనం ఎప్పుడు వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి? ప్రేమతో కట్టిపడేసి వాళ్ళ కంట్రోల్లోనే మనం ఉండేట్లుగా చేసుకుంటారు వాళ్ళు అంది గీత. అంతలో విరాట్ లోపలికి రావటంతో ఆ సంభాషణకి బ్రేక్ పడి అందరూ లంచ్ చేయటానికి లేశారు. నేను తాతయ్యని తీసుకొని వస్తాను అని వెళ్ళింది నైనిక. నైనికని చూసి, ఏంటి బంగారం అప్పుడే వచ్చేశారు అన్నారాయన ఆందోళనగా. బావకి పని ఉందంటలే తాతయ్య, నైట్కి మళ్ళీ వెళ్తాం అంది. సరే అని హాల్లోకి వచ్చి మనవడిని పలకరించారు. ఈ రెండు రోజులు పనులు పెట్టుకోకపోతే ఏమైంది నాన్న, ఎప్పుడూ ఉండే పనులేగా అన్నాడాయన. అది నీ కొడుకు నిర్వాకమే, వాడే రమ్మన్నాడంట అని నిష్ఠూరంగా చెప్పింది శకుంతల. తల ఊపారాయన. సరేలే బాబు, పని చూసుకొని త్వరగా వచ్చేసేయ్ అన్నాడు. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ లంచ్ ఫినిష్ చేశారు. విరాట్ నేరుగా నరేంద్ర భూపతి ఆఫీస్కి వెళ్ళాడు. ఏంటి మామా సంగతి అన్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక కామెంట్ పెట్టండి. నేను మీ కామెంట్స్కి ఆన్సర్ ఇవ్వటం లేదు అనుకుంటున్నారేమో, కానీ అన్నీ చదువుతున్నానండి.
కొంచెం మీ హెడేక్ వల్ల ఈ మధ్య కొంతకాలం నుంచి మీకు ఆన్సర్స్ ఇవ్వటం అవటం లేదు. ఇంకా ఎక్కువసేపు ఫోన్ చూడాల్సి వస్తుందని, పైగా ఈ హెడేక్తో స్టోరీ రాయటం, ఎడిట్ చేసుకోవటం ఇవే కష్టమైపోతున్నాయి. అందుకని కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మాత్రం కామెంట్ పెట్టండి. నేను అన్నీ చదువుతాను. ఆన్సర్ ఇవ్వకపోయినా అన్నీ చదువుతాను. ఎవరి కామెంట్ కూడా చదవకుండా వదిలిపెట్టను. ప్లీజ్ కొన్ని రోజులు అర్థం చేసుకోండి. నేను మీ కామెంట్స్కి ఆన్సర్ ఇవ్వటం లేదని ఏమీ అనుకోకండి. ఇంతకీ రోహిత్ అన్న తన ఫాదర్ దొరుకుతారా వీళ్ళకి, లేక తప్పించుకొని పోయి ఇంకా ఏమైనా కుట్రలు కుతంత్రాలు చేస్తారా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. సరేనండి, మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. స్టోరీ రీడింగ్ ఇష్టమైన వారికే సుమా. సరేనండి, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.